కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త అనే తారతమ్యం లేకుండా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వంలో ఐక్యంగా పనిచేయాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బొర్రు శ్రీనివాసరెడ్డిలు అన్నారు. నల్గొండ పట్టణంలోని 1వ వార్డులో సనాగులకు చెందిన 40 మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో కౌన్సిలర్ ఆలకుంట్ల మోహన్ బాబు ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బొర్రు శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి హస్తం కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఓకేనా? మీ అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవుతున్న సందర్భంగా
పానగల్ల ప్రతి గుడిలకు పోతాడు వెంకటరెడ్డి సార్. ఆయన పెట్టిన డబ్బులలో ప్రతి గుడి, రోడ్డు, కాంట్రాక్టర్లను ఎక్కడ కూడా మీకు మొన్న కూడా పర్యటన ఒక కోరిక మేరకు మళ్ళీ సార్ వెంకటరెడ్డి సార్ మళ్ళీ ఒక ట్యాంక్ కూడా, ఒక ట్యాంక్ ఉంది, ఇంకో ట్యాంక్ కూడా. మీరు పానగల్ల మేము ఖర్చు పెట్టే ఖర్చు డబ్బులు అనుకొని, వర్క్స్ అనుకొని, కాంట్రాక్టర్లను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మీరు చేస్తే ప్రతిసారి మైనస్. ఈసారి ఒక్కసారే మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈసారి మీ పర్యటన కన్నా గుండె ఇదంతా కష్టపడితే ఈసారి లీడ్ వచ్చింది. ఆ లీడ్ మీరు వచ్చినందుకు ఇంకా దాన్ని ఎక్కువ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడతాం. వ్యక్తిగతంగా తీసుకోకండి. పాత కొత్త కలవాలంటే ఒక 2-3 రోజులు పడుతుంది.
ఒకటో వార్డు కౌన్సిలర్ పదకొండు మోహన్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న పల్లె వెంకన్న గారికి, మునుగుని యాదన్న గారికి, వీళ్ళిద్దరే మెయిన్ పిల్లర్స్ పానగల్. నా దృష్టిలో క్లియర్ చెప్తున్నా, మీరందరూ ఈరోజు పార్టీ చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు తెలుసు మన ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు గత ఎన్నికల్లో పానగల్లో బాగా ఇబ్బంది ఉండే మనకు తెలుసు. మీరు ఆ రోజు రాలేదు, కానీ ఓట్లు వేసి ఉండొచ్చు కొంతమంది ఇలా, నేను కాదన్న దానికి. కానీ ఈసారి పానగల్ ఇంతమంది ఒకటో వార్డు కౌన్సిలర్, రెండో వార్డు కౌన్సిలర్ ఉన్న లీడర్లు అందరూ దాదాపు యూత్ అంతా వచ్చేసారు. నాకు తెలుసు 70 నుంచి 80% ఉంది. మీరందరూ కోరుకుంటున్నాను, ఇప్పుడు జైన్ వాళ్ళు ఎమ్మటి రాగానే ఉన్నోళ్ళ మీద ఇబ్బంది పెట్టకుండా, ఉన్నోళ్ళని కించపరిచినట్టు మాట్లాడకుండా, మీరు కానీ మేము కానీ ఏదైనా ఉంటే సమన్వయం చేసుకొని మనందరం కలిసికట్టుకుండి కోమటిరెడ్డి వెంకట సార్ ఏదైతే ఆశిస్తుండో, ఏదైతే కావాలనుకుండో పానగల్లును ఈ రేపు బూత్ల 13వ తారీఖు నాడు ఓట్లు వేయించి 4వ తారీఖు నాడు నల్గొండ కాన్స్టిట్యున్సీలనే నల్గొండ 48 వార్డులో 1వ వార్డు టాప్ ఉండే విధంగా మీరు అందరూ కష్టపడాలని కోరుకుంటూ, చిన్న చిన్న సమస్యలు వస్తాయి నాకు తెలుసు, ఇంకా 5-6 రోజులు ఉన్నాయి ఎలక్షన్స్.
7:30 ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఈ టైం వరకు మధ్యాహ్నం అయిపోతుంది. ఈ ఎలక్షన్ అయిపోయిన మధ్యాహ్నం సగం అవుతుంది ఎలక్షన్. మనం ఈ ఇప్పుడున్న వాళ్ళను మన ఎలక్షన్ బాగా మేము ఏం చేసి అంటే ఈ పల్లె యాదన పట్టుకుని పానగల్లు మొత్తం మైనస్ వస్తుంది అని నేనే రెచ్చగొట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఉన్న కార్యకర్తలందరూ కించపరిచే విధంగా మాట్లాడినా, మీరు వేస్ట్, మీరు చేత కాదు, మీరు దద్దర్మలు, మీరు మన పరిమాణంలో లెక్క చూస్తూ మళ్ళా నా ఇజ్జత్.